బంగారి మైసమ్మ మరి మూడు నా మూడు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాల కిందట మరి ఇక్కడ నెలకొల్పడం జరిగింది. మరి ప్రతి ఆషాఢ మాసంలో మూడో వారం ఆదివారం రోజున ఇక్కడ మరి అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు చేయడం, మరి బోనాలు ఎత్తి మా మహిళా సోదరి మనులు, ఇక్కడున్న కమిటీ వారు, బెల్లంపల్లి పుర ప్రముఖులు అందరూ కూడా వచ్చేసి మరి ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని వారి ఆశీర్వాదం తీసుకున్నాడు. మేము కూడా ఈరోజు మరి వారిని సందర్శించి మరి వారికి మొక్కుకోవడం జరిగింది. మరి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా బాగుండాలని, మరి సుఖశాంతులతోని పాడి పంటలతోని మరి అందరూ కూడా బాగుండాలని, అన్ని కుటుంబాలు కులమత భేదాలు లేకుండా అందరూ కూడా బాగుండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని, ముఖ్యంగా ఈ ప్రభుత్వం, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి వారికి కూడా మరి వారి ఆశీర్వాదం ఉండాలి. మరి వారు ఏదైతే వారు ప్రజలకు ఇచ్చిన హామీలన్నిటిని కూడా నెరవేర్చి వారి పథకాలందరూ కూడా ప్రజలకు చేరవేర్చి మరి ప్రజలు అందరికీ ఏదైతే మాట ఇచ్చిండ్రో మరి ఆ మాటలు అన్నిటిని కూడా, హామీలను అన్నిటిని కూడా నెరవేర్చడానికి అమ్మవారు మరి వారికి దీవెన ఇయ్యాలని చెప్పేసి నేను ఆ భగవంతుని, ఆ అమ్మవారిని కోరుకుంటూ జై తెలంగాణ.